హైదరాబాద్ కుషాయిగూడ రాజీవ్ గాంధీ పార్కుల్లో పనిచేయని ఓపెన్ జిమ్ పరికరాలు, ఇబ్బందులు పడుతున్న వాకర్స్. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం హెచ్బీ కాలనీ 4వ డివిజన్ ఫేజ్ 1 చౌరస్తా రాజీవ్ గాంధీ పార్కుల్లో జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరికరాలు తుప్పు పట్టినా పట్టించుకోని అధికారులు. 6 నెలల నుండి పాడైపోయినా ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ నుండి ఈ విభాగంను చూసే అధికారులు ఎలాంటి స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 6 నెలల నుండి వాకర్స్ జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకురావడానికి గత వారం వార్తాపత్రికలలో వార్తలు రాసినప్పటికీ, పలు పార్టీ నాయకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎవరూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదని తెలిపారు. 30 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఈ రాజీవ్ గాంధీ పార్క్ హెచ్బీ కాలనీ ప్రజలకు, వాకర్స్కు, సీనియర్ సిటిజన్లకు, పిల్లలతో వచ్చే తల్లిదండ్రులకు ఈ పార్క్ సేద తీరడానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. పగలు ఎండలు దంచి కొట్టడంతో సాయంత్రం చిన్న పిల్లలతో సేద తీరడానికి ఆశతో వస్తే వాటర్ ఫౌంటైన్ పనిచేయకపోవడం వల్ల నిరాశ ఎదురవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక కార్పొరేటర్, జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి పార్కుల్లో పాడైపోయిన ఓపెన్ జిమ్ పరికరాలను మరమ్మతులు చేయించాలని కోరారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.